ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వత్యై నమః. సూక్ష్మమైనటువంటి రూపంతో ఒక చెట్టును పట్టుకున్నాం అనుకున్నాం కదా, మూడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు అని అర్థం. లంకిణీ పరాజయం. ఇక ముందుకి ఏమవుతుందో చూస్తాం. హనుమంతుడు లంకాద్వీపాన్ని చేరాడు అనుకున్నాం. ఆ రోజు పౌర్ణిమ, సూర్యాస్తమయం అవుతూనే చందమామ సముద్రంలోంచి బయటకు వచ్చేశాడు. ఏమో వెలుతురు చీకటి పడుతుంది అనుకుంటే ఈ చందమామ వచ్చాడే. మామగారు మీరొచ్చారా బయటికి? చంద్రుడు కాస్త పైకి వచ్చాక హనుమంతుడు చిన్న కోతి పిల్ల రూపంతో మెల్లగా ఉత్తర ద్వారం దగ్గరికి చేరి చెట్ల మీద నుంచి లోపలికి తొంగి చూశాడు. ఇప్పుడు ఈ చందమామ కనపడుతున్నాడని ఏం చేస్తూ అనుకున్నాడు. ఏదో చీకటి పడుతుంది కదా అనుకుంటే ఈ పౌర్ణిమ రోజా ఇది, ఓహో ఈ లంకాద్వీపానికి పౌర్ణిమ రోజు వచ్చానన్నమాట. సరే, అక్కడి నుంచి మెల్లగా చూశాడు, తొంగి చూశాడు. లోపల కాపలా వాళ్ళంతా ఆ చల్లని వెన్నెలకు ఈలలు వేసుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నారు. ఈ సందట్లో ఎవరూ గమనించరని హనుమంతుడు ప్రధాన ద్వారం పక్క నుంచి ప్రాకారాన్ని ఎక్కి లోపలికి దూకాలనుకున్నాడు. ఇంకెవరూ చూడర్లే నన్ను, ఎందుకంటే వాళ్ళందరూ ఏదో డప్పుర్లు డమ్ముర్లు కొట్టుకుంటూ ఉన్నారు, ఏదో కొంతమంది చలిగా ఆపుచుకుంటున్నారు, కొంతమంది ఏదో డ్యాన్స్లో అది ఇది వేసుకుంటున్నారు, ఇక అంతేలే ఇంకా వీళ్ళు అని అందరూ మర్చిపోయారు, ఒళ్ళు మర్చిపోయారులేండి, తిరుగుతున్నారులేండి అనుకొని మెల్లగా అక్కడికి దూకాలనుకున్నాడు లోపలికి ఆ కోట నుంచి. అంతలో ఎదురుగా గోడలోంచి దయ్యం అమలిచినట్లుగా ఒక ముసలి రాక్షసి ఊడిపడింది. గోడ నుంచినే ఒక దయ్యం వచ్చేసింది బయటికి. హనుమంతుడికి మొదటి అనుభవం ఇది. ఏంట్రా గోడ నుంచి దయ్యం వస్తూ ఉంది అనుకున్నాడు. గోడ నుంచి ఇట్లా వస్తూ ఉంది ఇంత భయంకరంగా, ఒక ముసలి రాక్షసి వేరే అనుకున్నాడు. అది భయంకరంగా గుడ్లు తిప్పుతూ ఎవడివిరా నువ్వు అంటూ గర్జించింది. అప్పుడు హనుమంతుడు లోపలే ఆశ్చర్యపోయినా, ఏంటిది గోడ నుంచి ఎట్లా మలిచిందిరా ఇది అనుకున్నాడు ఆశ్చర్యంగా. పైకి మాత్రం కోతి చూపులు చూస్తూ ముందు నువ్వెవరో చెప్పు అన్నాడు.
దానికి చిర్రెక్కింది, విపరీతమైన కోపం వచ్చేసింది. ఆ రాక్షసి నన్ను లంకిణి అంటారా అనింది. ఓహో, నేనే ఈ లంకా సామ్రాజ్యానికి అధిదేవతనకు తెలిసిందా? నా అనుమతి లేకుండా పురుగు కాదు కదా, గాలి కూడా లోపలికి ప్రవేశించలేదు, జాగ్రత్త అనింది ఈ ముసలి రాక్షసి గోడ నుంచి వచ్చినటువంటి. చూస్తాం ఏమవుతుందో వీళ్ళిద్దరికీ. జై గురుదత్త.